హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి సైట్తో వచ్చానండి. ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి సైటు, డీసెంట్ ఏరియా, మెయిన్ రోడ్కి వెరీ నియర్గా ఉంటుంది. సరౌండింగ్ అంతా కూడా వెల్ డెవలప్ అయినటువంటి location. So that don't skip the video అండి. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మాత్రమే డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. మంచి మెజర్మెంట్స్ కలిగినటువంటి సైటు ఇది. కనపడేటువంటి సైటు రోడ్డు ఫేస్ యాభై, లోతు అరవై ఐదు కొలతలతో మూడు వందల అరవై గజాలండి. మంచి మెజర్మెంట్సు, పడమర ఫేసింగు. టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి అల్టిమేట్గా బెస్ట్ సైట్ అనుకోవచ్చు. అదేవిధంగా బిల్డర్స్ వారికి కూడా మంచి అపార్ట్మెంట్ పరంగా ప్లాన్ చేసుకునే వారికి కూడా బాగా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఎందుకంటే ఇది ముత్యాలరెడ్డి నగరు బాగా డెవలప్ అయినటువంటి location, decent area, prime location అయినటువంటి విద్యానగరు, చైతన్యపురి, సాయిబాబా రోడ్డు వీటికి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ పరంగా అమరావతి రోడ్డుకి కూడా జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ప్రొవిజన్స్కి కానీ, స్కూల్స్కి కానీ, మాల్స్కి కానీ వెరీ నియర్గా ఉన్నటువంటి సైట్ ఇది. అదేవిధంగా లొకేషన్ పరంగా డీసెంట్ ఏరియా, మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి ముత్యాలరెడ్డి నగర్ ఇది. మెజర్మెంట్స్ పరంగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా రోడ్డు ఫేస్ యాభై, లోతు అరవై ఐదు కొలతలతో మూడు వందల అరవై గజాలండి. ఎవరైతే టుగెదర్గా ఇండిపెండెంట్గా ఇండివిజువల్ హౌస్లు కావాలి ఫ్లోర్ వైజ్గా అనుకునే వారికి మంచి ఆప్షనల్గా ఉపయోగపడేటువంటి సైటు. బిల్డర్స్ వారికి కూడా మంచి కొలతలు ఉండటం వల్ల వారు అపార్ట్మెంట్ పరంగా three B H K or either two B H K plan చేసుకున్నటువంటి సైట్ అనుకోవచ్చు. గ్రౌండ్ వాటర్, మున్సిపల్ వాటర్ రెండు ఫెసిలిటీస్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. సరౌండింగ్ అంతా కూడా మంచి అపార్ట్మెంట్స్ వారి అపార్ట్మెంట్స్ ఉండి బిల్డర్స్ వారి చేత బాగా డెవలప్ అయినటువంటి లొకేషను. Because prime లొకేషన్కి వెరీ క్లోజ్గా ఉండటం వల్ల ముత్యాలరెడ్డి నగర్ ఎప్పుడు కూడా మంచి మార్కెట్ అయితే ఉంటుంది. ఇది యాభై నాలుగు వేలు చెప్తున్నారండి. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. నగరాలు ద్వారకా నగరు, బాలాజీ నగరు ఆ లొకేషన్లో గజం నలభై నుంచి నలభై ఐదు వేలు, యాభై వేలు కూడా మార్కెట్ చెప్తున్నారండి. ద్వారకా నగర్ అయితే యాభై వేలు కూడా మార్కెట్ ఉంది. వాటితో పోల్చుకుంటే ఇది మంచి ఆప్షనల్ గల బెస్ట్ సైట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇది యాభై నాలుగు వేలు చెప్తున్నారు. ఇందులో లిటిల్ బార్గెన్ కూడా ఉంది. That prime లొకేషన్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. అమరావతి రోడ్డుకి అదేవిధంగా జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్కి అయితే వెరీ ఈజీ లొకేషన్ అండి. ఆల్ థింగ్స్కి కూడా వెరీ క్లోజ్డ్గా ఉంటుంది ఈ సైటు. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. మెజర్మెంట్స్ కూడా నెంబర్ వన్ మెజర్మెంట్స్ అండి. యాభై అరవై ఐదు కొలతలు, మూడు వందల అరవై ఐదు గజాలు, అరవై గజాలు, పడమర ఫేసింగ్ అండి. ఇందా చెప్పుకున్నట్టుగా టుగెదర్గా కానీ లేదా ఇండిపెండెంట్గా కూడా లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి సైటు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం.